హలో అండి, అందరికీ నమస్కారం. చూసారు కదా, ఫస్ట్ ఎందుకంటే నేను అలా చెప్పాను, ఎందుకంటే నిజంగా మేము ప్రతిరోజు ఏదో ఒక వీడియో చేస్తూ ఉంటాము. లేకపోతే వంట వీడియో కానీ, లేకపోతే బ్లాగ్ కానీ, లేకపోతే ఎక్కడికైనా టూర్స్ కానీ, లేకపోతే ఎక్కడ లొకేషన్స్ కానీ మంచి మంచి మేము వెళ్ళి చూపిస్తూ ఉంటాము. చాలామంది ఇప్పుడు ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు కూడా వచ్చిన కామెంట్స్ కానీ, లేకపోతే అంటే ఈ ఈ ఛానల్లో కావచ్చు, ఇంకా మా పల్లె వంట ఛానల్లో కావచ్చు, deevena channel కావచ్చు, వెజ్ నాన్ వెజ్ ఛానల్లో ఏ ఛానల్ అయినా కావచ్చు, చాలామంది ఏంటంటే ఏంటి అసలు మీ వీడియోస్, ఏం యూజ్ వీడియోస్, ఎందుకు చేస్తారు ఈ వీడియోస్. ఈ రోజు కూడా ఉంది చూడండి మా పల్లె వంట ఛానల్లో కామెంట్స్ ఉన్నవి, నేను డిలీట్ కూడా చేయలేదు. దానికి కొంతమంది అంటే మా వీడియోస్ నచ్చేవాళ్ళు, మా వీడియోస్ రెగ్యులర్గా చూసేవాళ్ళు కామెంట్స్ వాళ్ళకి రిప్లై ఇచ్చారు. అంటే వాళ్ళు ఏంటి అసలు ఎందుకు మరి మీరు యాక్చువల్గా నాకు చెప్పాలంటే ఇప్పుడు ఈ వీడియో మీకు కామెంట్ ఏం పెడతారంటే, ఏముంది ఈ యూజ్, ఈ యూజ్ ఏముంది, ఈ వీడియో ఈ వీడియో వల్ల యూజ్ ఏముంది అంటే మీ యూజ్ ఏం ఉంది అని నీకు తెలిసినప్పుడు చూడడం ఎందుకు నేను అంట.
యూజ్ అయ్యే వీడియోలు ఛానల్ చాలా ఉన్నాయి మాకుంది.
యాక్చువల్గా మా ఛానల్లోకి వచ్చి మా ఛానల్ అని తెలుసు, మా వీడియోస్ ఉంటాయని తెలుసు, ఓపెన్ చేసి చూస్తారు, ఏముండవని మీకు తెలుసు.
ఈ టైప్ ఆఫ్ వీడియోస్ ఉంటాయని తెలుసు, వ్లాగ్స్, ఇంట్లో పనులు రెగ్యులర్గా
అదే అంటున్నా, లాగ్స్ ఉంటాయి, వంట వీడియోలు, వెజ్ అవి ఉంటాయి. మరి మీకు అవసరం లేదు, అవసరం లేనప్పుడు ఎందుకు క్లిక్ చేయాలి?
ఇలా
మీరు క్లిక్ చేస్తేనే కదా మా వీడియో ప్లే అవుతుంది. ప్లే అవుతే చూసి మళ్ళీ దానికి అంత టైం కేటాయించి అంత పెద్ద మ్యాటర్ కామెంట్ చేసి అంత టైం మీరు మాకు అంటే స్పెండ్ చేస్తున్నారంటే మాకు చాలా హ్యాపీ, మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మీరే నాకు తెలిసి ఎక్కువ వీడియో కూడా మొత్తం మీరే చూస్తారనుకుంటా. ఎందుకంటే ఇక్కడ ఏముంటుంది అంటే అసలు ఏముంది వీడియోలో, అసలు ఉందా లేదా అని చూసి పూర్తిగా చూసి కామెంట్ చేస్తారు అనుకుంటా.
ఏదో ఒక కామెంట్ పెట్టడానికి
ఏదో ఒకటి చేయాలి కాబట్టి చేస్తారేమో లేకపోతే తెలియదు. కానీ అంటే కొంత మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా, ఏదైనా వెళ్ళొచ్చు కదా అంటే జాబ్ చేసుకోవచ్చు కదా అంటే ఇప్పుడు ఇది జాబే మాకు.
మేమేం చేయట్లేదని మీకు తెలుసా?
కాదు కాదు ఇది జాబే మాకు, ఇది జాబు.
ఫస్ట్
మేము గూగుల్లో జాబ్ చేస్తున్నాం తెలుసా. యూట్యూబ్ అంటే గూగుల్, గూగుల్లో మేము జాబ్ చేస్తున్నాం. అంటే జాబ్ అంటే మేము ఏదో అక్కడ ఆఫీస్కి వెళ్ళి టెన్ టు సిక్స్ కూర్చొని లేకపోతే ఏదో సాఫ్ట్వేర్ ఏదో నొక్కి అది చేయడం కాదు. ఇది కూడా జాబ్. ఏంటంటే క్రియేటివ్ క్రియేటర్గా జాబ్ ఇది. యూట్యూబ్లో మీరు చూడండి, సెర్చ్ చేయండి గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడ చూసినా క్రియేటర్ అని ఉంటుంది. యూట్యూబ్లో క్రియేటర్ అంటారు, క్రియేటర్ జాబ్ ఇది. మేము అంటే మా వీడియోస్ ఏదైనా సరే మేము ఇప్పుడు ఏ లాగ్ చేసినా క్రియేట్ చేయడమే, లేకపోతే ఏదైనా వంట చేసినా క్రియేట్ చేయడమే, ఎక్కడికి వెళ్ళి చేసినా క్రియేట్ చేయడం, ఏదైనా క్రియేట్ చేయడమే మాదొక జాబ్ అది. ఇప్పుడు అంటే జాబ్ అంటే ఏంటి, మీకు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు సిక్స్ వరకు జాబ్ చేసి టెన్ టు సిక్స్ వరకు లేకపోతే నైన్ టు ఫోర్ ఫైవ్ వరకు చేసి వస్తేనే జాబా? అట్లా అనుకుంటే మరి మొత్తం అసలు ఇంకా మన దేశంలో కాదు ప్రపంచంలో మొత్తం అందరికీ జాబ్ ఉండాలి.
ఏం యూజ్ ఉంది అని అంటే దీంట్లో మాకు యూజే ఉంటది, మనీ వస్తుంది.
దీంట్లో మాకు మంచిగానే ఉంది, మాకు రెవెన్యూ మంచిగా ఉంది.
మేము జాబ్ చేసి మేము మాకు శాలరీ వస్తుంది, మాకు శాలరీ చేస్తారు, గూగుల్ నుంచే శాలరీ వస్తుంది తెలుసా.
కరెక్ట్ టైంకి మంత్లీ మంత్లీ మాకు శాలరీ వస్తుంది. అందులో వీడియో మీరు ఒక పది నిమిషాలు వీడియో చూసి టక్ టక్ కామెంట్ పెట్టినంత ఈజీ కాదు.
ఏం చేస్తున్నారు?
వీడియో చేయడానికి ఇప్పుడు రింగ్ లైట్ అది కొనుక్కోవాలా, ఫోన్ కొనుక్కోవాలా, కెమెరా కొనుక్కోవాలా, దానికి పెట్టుబడి పెట్టాలా, కావాల్సిన వాడిని తెచ్చుకోవాలా. ఈ ఎండకి
అమ్మ అందరి దగ్గర ఫోన్ ఉంటుంది.
ఆగు.
వర్షానికి చలికైనా ఎండకైనా ఉబ్బకైనా నించొని వీడియో చేయాలి.
ఐఫోన్.
దాని తర్వాత నైట్ రెండింటి వరకు ఎడిటింగ్ చేసుకోవాలా,
చూడండి ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు కిచెన్లో
బాయ్స్.
అంత కష్టం ఉంటుంది.
వంట చేసేటప్పుడు చూడండి, ఇగో నాకు టీ షర్ట్ కూడా తడిచిపోయింది. అంటే మీ అంటే మీ ఎవరి కోసం చేస్తున్నారు, మా కోసం మా కోసం మేము చేసుకుంటున్నాం. కాకపోతే అంటే ఈ కామెంట్స్ పెట్టినప్పుడు ఏంటంటే కొంచెం అంటే లోగా ఫీల్ అవుతాం. అది ఏంది మేము మేము ఏమేమి ఎంత ఫ్రీ ఏమీ ఉత్తగానే ఎవరిని మోసం చేయట్లేదు, ఎవరి దగ్గర దోచుకోవట్లేదు, ఎవరిని దొంగతనం చేయట్లేదు, ఎక్కడ తప్పు చేస్తలేదు. మీ మాకు వచ్చిన జాబ్ యాక్చువల్గా చెప్పాలంటే మీ నేను చదువు మేము చదువుకోలేదండి, నేను చదువుకోలేదు, నేను ఇంటర్ డిస్కంటిన్యూ, నాకు ఇంటర్ వరకే వచ్చింది. నాకు చదువు అంటే అవ్వలేదేమో, అప్పుడు చదువు ఇంట్రెస్ట్ లేదు, అంటే సినిమా ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్తో లేక కాకపోవచ్చు, లేకపోతే నాకు ఫస్ట్ నుంచి అంత ఇంట్రెస్ట్ లేదు చదువు. అందరు చదవాలని లేదు, అందరు చదవద్దని లేదు, చదువు రావాలని లేదు, జాబులు చేయాలి, లేకపోతే బీటెక్లు చేయాలి, డిగ్రీలు చేయాలి, డాక్టర్లు చదవాలని అందరికీ ఉంటుంది. కాకపోతే కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. నాకు చదువు ఇంతవరకు వచ్చింది కాబట్టి నాకు ఇండస్ట్రీలో ఇంట్రెస్ట్ ఉంది. మేము ఇటు వచ్చేసినాం, ఇక అప్పటి నుంచి మేము ఇక్కడే ఉన్నాం కాబట్టి ఇండస్ట్రీలోనే ఉన్నాము. మేము మాది ఇదే ఫీల్డ్, మేము ఇదే ఫీల్డ్లో మేము ఒక అంటే ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి, ఏదో ఒకటి రకంగా మేము దీంట్లోనే ఉంటున్నాం. అంటే ఎక్కడికి వెళ్ళట్లేదు, ఏ ఏ బయటికి వెళ్ళి ఏదో చేసి ఏదో చేయాలని మాకు లేదు, మేము చేయలేము కూడా, మాకు ఇదే వచ్చి ఇంకా మేము ఇదే చేయగలుగుతాం.
కంటెంట్ ఉన్న వీడియోలు చేయండి, కంటెంట్ ఉన్న వీడియోలు చేయండి అంటే కంటెంట్ ఇచ్చినప్పుడు చూడరు.
ఉన్నాయి చూస్తారా? చూడరు, చూడరు,
ఏదన్నా మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు తక్కువ మంది చూస్తారు. దానివల్ల మేము వీడియో చేసి అక్కడికి వెళ్ళి ఖర్చు పెట్టిందంతా మాకు వేస్ట్ అవుతుంది. Time waste, money waste, మెయిన్గా టైం వేస్ట్, మనీ కంటే కూడా టైం వేస్ట్ అవుతుంది.
money waste.
మీకు ఒకవేళ కంటెంట్ ఉందా మీకు ఏం కావాలో కొడితే జస్ట్ యూట్యూబ్లో అంటే సెర్చ్ చేయకపోయినా జస్ట్ ఇట్లా వాయిస్ చెప్పేది ఉంటుంది. దాంట్లో మీరు ఫోన్లో ఇట్లా తీసుకొని వాయిస్
ఏందని?
చూడరు.
చెప్పినా సరే మీకు కావాల్సిన కంటెంట్ ఇస్తాడు.
నేను అదే అంట,
కొన్ని వందలు లక్షల ఛానల్స్ ఉన్నాయి. మీకు ఏ కావాలి, కుకింగ్ వద్దు, వ్లాగ్స్ వద్దు, ఆ ట్రావెల్ వద్దు, ఒకవేళ మీకు చదువుకు సంబంధించింది కావాలా, జాబ్కి సంబంధించింది కావాలా, ఎక్కడైనా ఏదైనా ఆఫర్స్ ఉన్నది కావాలంటే అవన్నీ కూడా లక్షల ఛానల్స్ ఉంటే దాన్ని సెర్చ్ చేసి చూడండి, వాళ్ళకు కూడా వ్యూస్ వస్తాయి మంచిగా.
అన్నీ ఉంటాయి. ఒక్కటే
అంటే కంటెంట్ లేని ఛానళ్ళు మీకు యూజ్ అవని మీ టైం వేస్ట్ చేసుకొని చూడడం ఎందుకు చెప్పండి. అందుకే నేను వీడియోలో కూడా ప్రతిసారి మీకు నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని మెన్షన్ చేస్తాను ఒకటికి పది సార్లు.
అంటే ఒక్కటేనండి, అంటే యూజ్ ఎవరికి ఉంటుంది అంటే మా వీడియోస్ చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది.
ఎంటర్టైన్ కొంచెం రిలీఫ్ అవుతారు వాళ్ళు,
ఆహా, వంట చేసి వంట చేసే వాళ్ళకి కూడా చాలామంది మాకు కామెంట్ కూడా చేస్తారు. అంటే మా అక్క మీ అంటే వంటలు చూసి మేము కొత్తగా పెళ్ళైన వాళ్ళము, కొత్తగా వచ్చిన వాళ్ళము, మాకు వంటలు చాలా యూజ్ఫుల్ అవుతున్నాయి అని తెలిసిన తర్వాతే మేము ఇంకా కొత్త కొత్త ఏదైనా చేద్దాము, వాళ్ళకు కూడా యూజ్ అవుతున్నాయి కదా అని పెడతాం.
నేర్చుకున్నాము ఈజీగా చేస్తాం ఈ ఛానల్లో.
అంటే వాళ్ళకేదో యూజ్ అవుతున్నాయి కదా అనేసి అంటే అట్లా మాకు కూడా మనీ వస్తాయి, మాకు కూడా దీంట్లో ఎర్న్ చేస్తాం మేము, ఎర్న్ చేసి మాకు జాబ్ ఇది.
ఇంకొకటి కొంచెం ఏదన్నా బోర్ కొట్టి కొంచెం వాళ్ళు లోగా ఫీల్ అయినప్పుడు మా వీడియోస్ చూస్తారు, కామెంట్ చేస్తారు, మీరు కూడా చూస్తారు అనుకుంటాను.
మాకు చాలామంది
మేము ఆర్టిఫిషియల్గా ఏ వీడియో చేయము, న్యాచురల్గానే ఉంటుంది. ఉన్నది ఉన్నట్టుగానే చూపించేసి ఉన్నది ఉన్నట్టుగానే ఎడిటింగ్ చేస్తాం. మాది ఎడిటింగ్లో ఒక పవర్ఫుల్గా ఒక మెరుపులు వచ్చి అట్లా కూడా ఉండవు. చూడండి మీరు ఏ ఛానల్ చూసినా సరే నార్మల్గా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది అనమాట ఛానల్లో.
ఫ్యా మాకు ఈ ఎందుకంటే మాకు ఎక్కువ ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ చాలా అంటే మమ్మల్ని ఓన్ చేసుకుంటారు అనమాట. వాళ్ళ ఇంట్లో మనిషిలాగా వాళ్ళ ఇంట్లో వాళ్ళలాగానే మమ్మల్ని ట్రీట్ చేస్తారు. మేము బయటికి వెళ్ళినా సరే ఏదో మాకు తెలిసిన వాళ్ళలాగానే బాగున్నారా అంటే కొంచెం కొత్తగా కనిపిస్తే, కొంత ఎవరైనా కనిపిస్తే కొంచెం మొహమాట అట్లా మా ఫ్రెండ్స్ లాగే లేకపోతే మా చుట్టాలాగే మా ఫ్యామిలీ లాగానే ఫీల్ అయ్యి వాళ్ళు మాట్లాడడం కానీ మాతో చెప్పడం కానీ మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చుట్టాలు, ఫ్రెండ్స్
అంటే మనం అనుకోవచ్చు అనే ఈ కామెంట్స్ ఎందుకు పట్టించుకోవడము అవసరం లేదు వాళ్ళు చెప్తూనే ఉంటారు.
ఎందుకుంటారు,
అంటే పట్టించుకోకపోయినా అంటే ఒక్కసారి టక్కున అట్లా అనిపిస్తుంది కదా. అంటే మనం కూడా అంటే మనం కూడా మేము కూడా మనుషులమే, లేకపోతే మాకు కూడా మనసు ఉంటుంది, కొంచెం బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు అనిపిస్తుంది. కాకపోతే ఆ చల్తా ఏం కాదు అనేటోళ్ళు అంటూనే ఉంటారు. బట్ మాకే కాదు కదా, ఎంతో మందికి అంటారు, ఎన్నో ఫీల్డ్లో కూడా ప్రతి ఫీల్డ్లో ఉంటుంది నెగిటివిటీ.
పెద్ద పెద్ద హీరోకే హీరోయిన్స్కి పెద్ద పెద్ద వాళ్ళకి చేస్తారు.
హీరో హీరోయిన్స్కే కాదు, ఏ ఫీల్డ్లో అయినా నెగిటివిటీ చాలా ఉంటుంది, కామన్ అది. కాకపోతే దీంట్లో ఏంటంటే సోషల్ మీడియాలో ఏంటంటే కామెంట్ రూపంలో చెప్పడానికి ఉంటుంది కాబట్టి చెప్తే చూస్తే తెలుస్తుంది.
మన ఇంటి పక్కన వాళ్ళ తెలుస్తుంది, చుట్టాల తెలుస్తుంది, కొలీగ్స్ ఏదైనా బ్యాడ్గా మనని ఇచ్చేస్తారు అంటే వెనక నుంచి, కానీ అది మనకు తెలీదు. ఇది తెలుస్తుంది కాబట్టి దానికి ఏంటి సమాధానం. కంటెంట్ ఇవ్వండి, కంటెంట్ ఇవ్వండి, కంటెంట్ ఇవ్వండి అంటే కంటెంట్ ఇచ్చే వీడియోలు చాలా బొచ్చడు ఉన్నాయి.
చాలా ఫుల్ బొచ్చడున్నాయి.
మీరు ఒకవేళ సెర్చ్ చేసి నా కంటెంట్ చేసే వాళ్ళ వీడియోస్ అసలు పోనే పోవు పాపం, వాళ్ళు చేయడం తప్ప ఇంకా వాళ్ళు ఛానల్ పెట్టిన దానికోసం కాబట్టి కంటెంట్ ఇవ్వడం కోసం చేస్తూనే ఉంటారు. ఏదో ఒక వీడియో క్లిక్ అవుతుంది.
అంటే నేను ఈరోజు
మనం ఫస్ట్ నుంచి పెట్టిన వీడియో కూడా ప్రతిదీ వెజ్ అంటే వెజ్, నాన్ వెజ్ అంటే నాన్ వెజ్, వ్లాగ్స్ అంటే వ్లాగ్స్.
ఈరోజు ఎందుకు ఇలా చెప్తున్నానంటే నేను ఈ రోజే వచ్చిన కాదు, మాకు అంటే చాలా రోజుల నుంచి వస్తున్నాయి, ఈ మధ్య కూడా వస్తూనే ఉన్నాయి. చూస్తున్నా చూస్తున్నా అంటే చూస్తూ ఉన్నా ఏముందా ఏముందా తీసేయమ్మా. ఒకటే ఆప్షన్ ఉంటుందండి మనకి, ఏదైనా నెగిటివ్ కామెంట్ లేకపోతే బ్యాడ్ కామెంట్ పెడితే యూట్యూబ్ వాళ్ళే మనకి ఇచ్చి రిమూవ్ చేసుకోవచ్చు, డిలీట్ చేసుకోవచ్చు దాన్ని. పెద్ద అదే పెద్ద ఇబ్బంది ఏం కాదు. కాకపోతే ఏంటంటే మనకి మనసులో ఉంటుంది కదా కొంచెం చ నాకు అనిపించింది ఎందుకు ప్రతిసారి ఇదే కామెంట్, ఏం యూజు ఏం యూజు ఎందుకు చేస్తున్నారు ఈ సోది అంటే.
అసలు చూడడం ఎందుకు అని టైం వేస్ట్, మీ టైం వేస్ట్.
ఆ సోది మిమ్మల్ని ఎవరు చూడమన్నారు? అంత టైం స్పెండ్ చేసి మా వీడియోస్లో సోది ఉంటుందని మీకు తెలిసినప్పుడు, మా ఛానల్లో సోది ఉంటుందని తెలిసినప్పుడు మిమ్మల్ని ఎందుకు చూడాలి మరి? మీరు అంత టైం పెట్టి మీ నెట్ వేస్ట్ చేసుకొని, మీ జీబీ వేస్ట్ చేసుకొని ఎందుకు అనవసరంగా చూడడము? మా వీడియోస్ ఎవరికైతే యూజ్ ఉంటాయో వాళ్ళ కోసం మేము ఖచ్చితంగా చేస్తూనే ఉంటాము. మీరు ఎన్నైనా పెట్టుకోండి, ఎంత కామెంట్ పెట్టుకున్నా, ఎంత నెగిటివిటీ పెట్టుకున్నా మేము ఆ చేయడం మాత్రం ఆఫ్ చేయము.
Three years నుండి యూట్యూబ్ స్టార్ట్ చేసి
ఎందుకంటే వాళ్ళు చూస్తూ ఉన్నారు, మేము చేస్తూ ఉన్నాం. మాకు ఏమి అంటే మేము ఉత్తగానే ఏదో మేము ఏదో సంఘసేవ చేస్తున్నాం అని ఏం కాదు, మేము డబ్బులు వస్తాయి మాకు.
కష్టపడి చేసి అవన్నీ కాదు, డబ్బులు వస్తాయి కాబట్టి.
యాక్చువల్గా చేయడం అంటే యూట్యూబ్ చేయడం అంటే అంత ఈజీ ఏం కాదండి. మీరు ఏదో ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా, ఎప్పుడు యూట్యూబ్ అదే ఇది జాబే భయ్యా, ఇది జాబే, ఇది ఒక జాబ్. మీ దీంట్లో ఎంతోమంది ఎన్నో ఎన్నో ఉన్నాయి ఛానల్స్, పెద్ద పెద్ద ఆఫీసులు పెట్టి పెద్ద పెద్ద ఇది చేసుకుని యూట్యూబ్ అనేది మీరు చూస్తే ఫార్ మన యూఎస్లో పెద్దది అది అసలుకి. గూగుల్ ఏమనుకో పెద్ద పెద్ద ఆఫీసులో పెద్ద పెద్ద జాబ్ ఎంతమంది చేస్తూ ఉంటారు దాంట్లో. అంటే అది మీకు అంత ఇదిలా కనిపిస్తుంది మరి యూట్యూబ్ అంటే తెలియని వాళ్ళు ఒకవేళ దాని గురించి అంత అవగాహన లేని వాళ్ళు మాట్లాడతారు,
ఒకసారి పెట్టి దాన్ని ఒక వన్ ఇయర్ పాటు కంటిన్యూగా రన్ చేసి చూస్తే దాని సత్తా ఏందో తెలుస్తుంది.
తెలుస్తుంది. సబ్స్క్రైబర్స్ తెచ్చండి, సబ్స్క్రైబర్స్ని తెప్పించుకోవడం అంటే అంత ఈజీ కాదు.
వాచ్ టైము, వ్యూస్, మెయిన్గా వ్యూస్ తెప్పించుకుంటే అది great.
you Views ఒకటి, సబ్స్క్రైబర్స్ అంటే మనం అంత ఈజీగా ఎవరిని పెట్టేసి సబ్స్క్రైబ్ చెయ్యరు. మనం వా వాళ్ళ ఈగో అంటే ఈగో అంటే నేను అనేది ఈగో అంటే వాళ్ళ మన మనసు మనస్ఫూర్తిగా నమ్మి మనస్ఫూర్తిగా ఇష్టపడి చేస్తే సబ్స్క్రైబర్ వస్తారు.
మనసు ఒప్పుకోదు ఒక వీడియోకి లైక్ కొట్టాలన్నా సరే
ఎంత ఇదైతే సబ్స్క్రైబ్ చేస్తారు. మనం ఒక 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 వీడియోస్కి మనం లైక్ కొట్టాలంటే కూడా మన ఈగో పక్కన పెట్టి లైక్ కొట్టాలి. అంత ఈజీగా ఎవరికి కొట్టాం లైక్స్ అంటే మనకి ఎంతో నచ్చితే తప్ప, మనకి మనసుకి ఎంతో నచ్చితే తప్ప, మన మైండ్ నచ్చితే తప్ప మనం లైక్ కూడా కొట్టము.
చూసుకుంటూ వెళ్ళిపోతాం కానీ కొట్టం, మనకి నచ్చితేనే.
అట్లా అనమాట. మాకు సబ్స్క్రైబర్స్ రావడము, మాకు వీడియోస్ వ్యూస్ రావడము, మీరు చూడడము అందరికీ అసలు మాకు చాలా అంటే బూస్టింగ్ ఇస్తుంది అనమాట. మాకు కూడా అప్పుడప్పుడు ఇలాంటి కొన్ని కొన్ని కామెంట్స్ చూసినప్పుడే కొంచెం అట్లా లోగా అనిపిస్తుంది. తర్వాత మళ్ళీ పెద్దగా ఏమంటే మళ్ళీ కింద కూడా కామెంట్స్ మాకు మంచిగా పెడతారు, అన్నయ్య ఇలాంటి పట్టించుకోవాల్సిన లేదు, మీరు చేసే వీడియోస్ మీరు చేయండి, అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు, ఎక్కడైనా సరే ఇలాంటి నెగిటివిటీ చేస్తూనే ఉంటారు అని చెప్పేసి
ఒక్కరోజు మనం వీడియో పెట్టకపోయినా మాకు బోరు కొడుతుంది, చూసే వాళ్ళకు కూడా ఏంటక్క వీడియో రాలేదు, నిన్న వీడియో రాలేదు, టూ డేస్ నుండి వీడియోస్ రాలేదు అని అడుగు అలవాటు అయిపోయారు.
అడుగుతూ ఉంటారు. వేరే అడుగుతూ ఉంటారు.
వాళ్ళ కోసం కాకపోయినా మీకోసమైనా.
ఓకేనా, ఇదనమాట. నాకెందుకు ఈరోజు చెప్పాలనిపించింది. దయచేసి మా వీడియోస్ ఎవరికైతే యూజ్ ఉంటే వాళ్ళే చూడండి, మీ యూజ్ అయ్యే వీడియోసే చూడండి. మీకు మా దాంట్లో యూజ్ లేకపోతే చూడకండి. మా దాంట్లో యూజ్ అయ్యే వీడియోస్ చాలామందికి యూజ్ అవుతున్నాయి, వాళ్ళ కోసం మేము వీడియోస్ చేస్తూనే ఉంటాము. ఓకేనా, thank you.
Thank you అండి, thank you so much.
మీకు ఏమైనా బోర్ అనిపిస్తే చాలా క్షమించండి.
వంటలకి
నాకు ఈరోజు కొంచెం పొద్దు చూసిన దగ్గర నుంచి కొంచెం కోపం వచ్చిందనమాట. కానీ ఎందుకులే మళ్ళీ కోపంగా చెప్తే మళ్ళీ బాగోదని చెప్పేసి కొంచెం ఇలా చెప్పాను అనమాట. Thank you thank you thank you so much for watching. మా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో, మమ్మల్ని ఎవరైతే లైక్ చేస్తున్నారో చాలా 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 thanks. Thank you so much. Bye.
పులిహోర చేశాను, తగ్గించా.
ఈరోజు మా deevena పొద్దున్నే ఏం కూర ఏం కూర అని అడిగింది. ఏం కాదు ఏం కావాలంటే పులిహోర కావాలన్నది. ఇంకా పులిహోర కలిపేసింది వాళ్ళమ్మ.
ఇంకొక వన్ వీక్ టెన్ డేస్ అయితే పాపం పిల్లలు స్కూల్కి, మనం ఏది పెడితే అదే తినాలి స్కూల్లో లంచ్ బాక్స్లో.
ఇంకా హాలిడేస్ అయిపోతాయి.
ఇంక ఇప్పుడు మాత్రం ఏమైంది కొట్టుకున్నారా?
ఇక పొద్దు నుంచి లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఇదే సంగతి ఇంకా హాలిడేస్లలో.
చెమటలు చూడండి.
ఓకే అండి, thank you. చూడండి చెమటలు కారిపోతున్నాయి.
Bye bye.
Okay bye.